మొట్టమొదట ఈ యొక్క బర్త్డే బాగా గమనించండి. ఆ భార్యకైనా భర్తకైనా మొదటి మొట్టమొదటి విశేష వాళ్ళు చెప్పుకొని ఉంటారు. ఉదయం లేచి ఉదయం లేచి అన్నగారు మనకంటే ముందుగా హ్యాపీ బర్త్డే రోహిణి అన్నాడు, హ్యాపీ బర్త్డే హరిప్రియ అంటాడు, ఏదంటాడో కదండి. కాబట్టి మొట్టమొదట మనకన్నా ముందుగానే ఏం చెప్పారు? రోసే అంటారట. హ్యాపీ బర్త్డే రోజీ అని అంటాడు. ఒకవేళ మా వదిన చెప్పొచ్చు, ఎలా పిలిచాడో ఆమెకు మనసులో తెలుసు. కాబట్టి మొట్టమొదట దైవ సేవకుడు తన యొక్క భార్యను ప్రేమతో పలకరించి పుట్టినరోజు బాగా గమనించండి. ఏ పుట్టినరోజు కూడా మనం ఒక మాట అంటాం, ఈరోజు నేను నిన్నేమి అన్ను, నువ్వు కూడా నా కోపం తెప్పించే పని ఏది కూడా చెయ్యొద్దు. ఇది మనం బిడ్డలకైనా మనం చెప్పేది అదే, మనకైనా చెప్పేది అదే. అర్థమైందా? కాబట్టి ఈరోజు ఏమి అనకుండా ఉండాలి. కాబట్టి బాగా గమనించండి, దేవుడు మొట్టమొదట ఈ భూమి మీద పుట్టించిన ఆ పుట్టుకే శ్రేష్టమైంది. హల్లెలూయా. ఏ తల్లి గర్భములైతే మనల్ని జన్మింపజేశాడో, ఆ తల్లి మనల్ని నవమాసాలు మోసి కన్నదో, ఆ తల్లి అప్పుడే ఆ డేట్ ఆఫ్ బర్త్ అన్నది ఆరంభమవుతుంది. ఈనాడు ఆ పుదిపట్లు ఆ డెత్ ప్రోగ్రామ్కి వెళ్ళాం, అత్తగారిది, మా వదిన వాళ్ళ ఆ అమ్మది వెళ్ళాం. తర్వాత జ్ఞాపకార్థ కూడికలు కూడా కలుసుకున్నాం. ఈ రెండు దుఃఖాన్ని పోగొట్టడానికి ఈ ప్రార్థన ఎంతగానో అవసరం. చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆమె మనస్సును ఈనాడు బాగా గమనించండి. శాలం బర్త్డేకి వచ్చాను నేను. పోయినసారి వచ్చినప్పుడు ఈ ఇంట్లో ఎవరు లేరు. మా అన్న ఆహ్వానించబడిన మా అన్న లేడు, మా వదిన లేరు. నీళ్ళు ఇచ్చేవారు. మా అత్త తీసుకొచ్చి పరిగెత్త ఇచ్చింది నీళ్ళు. ఆమె ఈమెవరో నాకు తెలియదు. ఆమె రోహిణి గారి తల్లి అనే విషయం నాకు తెలియదు ఫస్ట్ మొట్టమొదటి. అయ్యా నీకు తన్ని గుడికి రిగిలా అనింది. అవునమ్మా తన్ని గుడికి రాని బాగా మాట్లాడుతాను, ఎందుకంటే మాది కొల్లాంగా ఉంటే ఆమెది పల్లి పెట్టని ఆమె ఇంట్రడ్యూస్ చేసుకునేది. మేము ఆ మిక్చర్ ఏదో తింటా ఉన్నది, మిక్చర్ ప్లేట్లు వేసుకొచ్చేసింది. వీళ్ళు చూస్తే ఎవరు లేరు. ఈమె ఒకటే మనకు మాట్లాడేదానికి ఉంది, దేవుడు మనకు పెట్టున్నాడు ఈమెని అనేసి మాట్లాడుతూ ఉన్నాం. మిక్చరు అది ఇది ఇది చేసుకొని తర్వాత వేడి నీళ్ళు అది ఇది పెట్టుకొని వచ్చిన ఈ గృహం. మరి ఈనాడు ఆమె మన మధ్యలో లేనటువంటి విషయం అయినప్పటికి కూడా ఆమెను మేము జ్ఞాపకం చేసుకోవాలి, ఎందుకంటే కన్న తల్లి ఆమె కాబట్టి. హల్లెలూయా. మొట్టమొదట తల్లిదండ్రులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు ఆమె పుట్టినప్పుడు చాలా సంతోషపడి ఉండేవాళ్ళు, ఎందుకంటే అయ్యో నా కుమార్తె పుట్టింది అనేటువంటి విషయం వాళ్ళు ఉన్నవాళ్ళైనా పేదవాళ్ళైనా వాళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళు తమ యొక్క ఆనందాన్ని ఏం చేసుకునేవాళ్ళు, పంచుకునేవాళ్ళు. ఈనాడు మన మధ్యలో మన కుమారుడు బర్త్డే అయినా కూడా మనం ఏం చేస్తాం, నా కొడుకు పుట్టినరోజు అనే సంతోషం మనలో ఉన్నప్పుడే వాళ్ళలో కూడా చాలా సంతోషం. బాగా గమనించండి, ఇంతటి సంతోషాన్ని మొట్టమొదట దేవుడు వారి యొక్క తల్లికి ఆ తండ్రికి అనుగ్రహించినటువంటి సందర్భం. మరి ఇది ఎన్నో పుట్టినరోజు నాకు తెలియదు, మరి మా వదిన చెప్పాలి. ముప్పై నాలుగు ముప్పై నాలుగు సంవత్సరాలకు ముందు ఈమె ఎక్కడుందో తెలుసా? తల్లి కడుపులో ఉంది. ముప్పై నాలుగు సంవత్సరాలకు ముందు, అర్థమైందా? వాళ్ళ అమ్మ పేరు అప్పుడే నేను విన్నాను, సరస్వతమ్మ గారు. సరస్వతమ్మ గారి గర్భంలో ఉంది ఈమె, అర్థమైందా? ఆ ముప్పై నాలుగు సంవత్సరాల ముందుగా అనుదినము దేవుడు ఏం చేస్తున్నాడంటే కాపాడుతూ వస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో రాయబడింది, నేను పిండమునయ్యుండగా నీ కన్నులు నన్ను చూచెను అని రాయబడింది. హల్లెలూయా. ఏ డాక్టర్లు కూడా మొట్టమొదట చూడనటువంటి విధానాన్ని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నేను పిండమునయ్యుండగా, పిండం అంటే ఎంత ఉంటుందండి? పిండం అంటే ఇదే ముద్దలాగుంటుంది. ఆ ముద్దకి కళ్ళు ఉండవు, ముక్కు ఉండదు, చెవులు ఉండదు, ఏది ఉండదు. ఆ పిండముగా ఉన్నప్పుడే దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు. హల్లెలూయా. పలానా యొక్క విధానానికి దైవ సేవకుడిగా ఒకనాటికి మారబోయేటువంటి వ్యక్తి, ఒకనాడు హిందువుగా ఉండొచ్చు, కానీ ఆత్మీయతలో నీవు ఎలాగ బైబిల్ పట్టుకొని ఇలా దేవుని పాటలు పాడుతూ నీవు దైవ సేవకునిగా ఉన్నటువంటి ఒక మురళి మోషే గారిని వివాహమాడి మీరిద్దరూ కలిసి ఒక చక్కటి, ఎవరు దైవ సేవకులు పాడుతున్నా మైక్ కావాలోడికి, షాలెం గోడికి, వాడిని నువ్వు కనాలని దేవుడు ఏనాడో రాసి పెట్టాడు. ఒకసారి హల్లెలూయా చెప్దామా? అసలైన బర్త్డే ఇదేనండి. ఇన్ని రకాలుగా రాసినటువంటి దేవునికి మనం ఏం చెప్పాలా? అందుకే కదా మనం ఉమకే నండ్రియప్పా యేసప్పా ఉమకే నండ్రియప్పా అని అంటున్నాం. ఎందుకంటే అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నీకే మహిమ ఘనత చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని విధాలుగా దయచేసిన నేను నా ఇంటివారు రక్షణ అనబడినటువంటి ఓడలో ఉన్నాం. నిజంగానండి, చాలామంది కుటుంబాల్లో పిల్లలు పాడరు, అర్థమైందా? వాడు మ్యూజిక్ ఎక్కువగా ఉంటేనే పాడతాడు. చూస్తాను నేను చాలా సందర్భాలు. వీడు మైక్ వదలడు. ఒకవేళ వాళ్ళ నాన్నగాని ఏదైనా అంటే సపరేట్గా వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర ఏడుస్తున్నాడు, రెండో పాట పాడనీయకుండా చేస్తున్నాడు డాడీ అనేసి. బాగా గమనించండి, ఇంతటి హుషారుగా చాలా చక్కగా మంచి కుటుంబం కదా. ఇప్పుడు మీరందరూ కూడా ఈ ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత, ఇప్పుడు ముప్పై ఐదు పెడుతుందా? ముప్పై నాలుగమ్మా, ముప్పై ఐదు ముప్పై ఐదవ కేక్ కటింగ్ ఉందేమో, ఉంది. Right, okay, very good. మళ్ళా మా వదిన కేక్ కటింగ్కి షాలేంకి నన్ను ఎందుకు పిలవలేదని అడిగింది, ఆమె ప్రశ్నించింది ఒక పాయింట్ సార్. అన్నా నీ కేక్ కట్ ఎత్తున్నారు లేని గుట్కారు అంటుందేమో అనేసి మళ్ళీ బాధ. కేక్ అట్లా తెచ్చేస్తున్నాడు అన్న. Right, okay. ముప్పై ఐదవ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నటువంటి ఈ బర్త్డే కేక్ను మనమంతా కూడా ఏం చేయబోతున్నాం? రుచించబోతున్నాం అని ఆశీర్వదించబోతున్నాం. మనకంటే ముందుగా పరమదేవుడు ఆశీర్వదించాడు. తర్వాత రెండవది ఎవరు ఆశీర్వదించారు? వారి తల్లిదండ్రులు ఆశీర్వదించారు. ఇప్పుడు మూడవదిగా వివాహం జరిగిన తర్వాత ఊరు జనాలు మొత్తం అక్షింతలేసి ఆశీర్వదించారు. తర్వాత ఆమె సీమంతం రోజు ఆశీర్వదించబడింది. ఆమె తమకు బిడ్డను కన్న తర్వాత ఆశీర్వదించబడింది. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు అన్నాడు. హల్లెలూయా. ఇంతటి ఘనతను మనం స్త్రీగా ఉన్నటువంటి మనకే దక్కింది. సామెతలు ముప్పై ఒకటిలో కూడా చివరిలో తన ఇంటి వారిని అందరికీ పరిచర్య చేసే ఘనత స్త్రీలకే దక్కింది. ఎందుకంటే ఉదయం పూట లేవుగానే వాళ్ళు ఇల్లు చిమ్మి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేసేటువంటి ఆ యొక్క ఘనత వాళ్ళదే. గొప్పగా మనం వాళ్ళని ఎంచాలి. ఇటువంటి పుట్టినరోజులు జరపాలి, పెళ్లి రోజులు జరపాలి, వాళ్ళకి మంచి మంచి బహుమతులు బాగా గమనించండి వారికి అందించాలి. దేవుని యొక్క వాక్యం రాయబడింది, పేదరికము రాకుండా చూసుకోవాలి. భార్యాభర్తలు ఇరువురు పరస్పరంగా ఇవన్నీ మాట్లాడుకోవాలి. విలువైనటువంటి వస్తువులు అప్పులు చేసి కొనాల్సిన పని లేదు. అర్థమైందా? ప్రేమతో తీసుకొచ్చేటువంటి ఇంట్లో ఏదున్నా కూడా దాన్ని తిని మనం సంతోషంగా ఉండగలిగితేనే చాలు. పక్కన వాళ్ళు మూడు అంతస్తులు వేసారు, మనకు అప్పులు చేసుకోవాల్సిన పని లేదు. పేదరికం అన్నది రాకుండా మన గృహాల్లో మనము చూసుకోవాల్సిన బాధ్యత ఉండాలి. జాగ్రత్త పడాలి. అర్థమవుతుందా? ఏ కీడు రాకుండా, ఏ తెగులు రాకుండా మన గుడారాన్ని కాపాడేటువంటి దేవుడు. హల్లెలూయా. ఈనాడు ప్రార్థన కూడిక ద్వారా బాగా గమనించండి. ఇంట్లో ఒక చిన్న కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే రోషిని రోహిణి లేదా హరిప్రియ అని చెప్పేసి అయిపోయేది నాలుగు గోడల మధ్య. ఎంత చక్కగా బాగా గమనించండి. అందరి దృష్టిలో మరి గొప్పవాడయ్యాడు మురళీ మోషే అన్న. చాలా చక్కగా బాగా గమనించండి దైవ సేవకుడు. నేను చాలా సంతోషపడుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలన్నింటిని కూడా మనం మన కుటుంబాల్లో నెరవేర్చడానికి దేవుడు సమృద్ధిని దయచేయాలి. ఎందుకంటే మొట్టమొదట ఈ పుట్టినరోజు వేడుకల్లో మరి నన్ను కూడా నడిపించిన దేవునికి ముప్పై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి బర్త్డే చేసుకున్నటువంటి దైవ సేవకుని సతీమణి గారిని మరి నేను కూడా విష్ చేయడానికి నాకు ఇచ్చినటువంటి ఈ ధన్యతను బట్టి, మరి సంఘస్థులైనటువంటి మిమ్మల్ని మరొకసారి చూడడాన్ని బట్టి బాగా అర్థమవుతుందా? టైం ఎక్కువైపోతున్నా కూడా ఒక పక్క విసుగుతో అయ్యో ఈయన వచ్చేసాడే, ఈయన లైన్గా పాడమంటే ఒక పది పాటలైనా పాడతాడు కదా, ఈయన ఎందుకు ఈయన పిలిచాడో నాకు అర్థం కాలేదు అని అనుకున్నా మీరు పర్వాలేదు, అయినా ఎక్కువ పాడను. హల్లెలూయా. ఎందుకంటే బాగా గమనించండి, అనుకోనంటే పాడేస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మిమ్మల్ని చూడడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ఉన్నటువంటి వాళ్ళం రేపు లేదు. మనకున్న దాంట్లో మనం సమృద్ధిగా దేవుని వాక్యాన్ని పంచుకొని దేవుని దృష్టిలో మనం గొప్పగా గనులుగా ఎంచుదాం. ముఖ్యంగా మనం అందరం కూడా బాగా గమనించండి, ఎవరి నిమిత్తం ప్రార్థన చేయాలి? ఇప్పుడు ఎవరి నిమిత్తమైతే పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారి నిమిత్తం ఆశీర్వదించబడాలి. ఆమె దుఃఖం నివారించబడింది. బాగా గమనించండి, ఇంకా మనస్సులో ఏదైనా ఉన్నా కూడా అవన్నీ కూడా నెరవేర్చబడాలి. తాను, తన భర్త, పిల్లలు, బాగా గమనించండి, ఒలివు మొక్కల వలె ఎదిగే అవకాశాన్ని దేవుడు దయచేస్తున్నాడు. అర్థమైందా? మనం బైబిల్లో రాయబడుతుంది, నీవును నీ ఇంటి వారును, ఇట్లా మోషే అన్నగారి ఇంటి వారును, అట్లు రోహిణమ్మ ఇంటి వారును దేవుని వలన దీవించబడాలి. మనం చేసేటువంటి ప్రార్థనలు అండి ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. ఎవరి నిమిత్తమైనా సరే మనము దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించగలిగిన బిడ్డలుగా ఉండాలి. కాబట్టి దేవుడు ఈ యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక.
దైవ సేవకుల ద్వారా మీరు అందించబడిన మాట, ఇంటిలోనికి ప్రభువా ఏమి ఉండాలో ఎలా ఉండాలో నేర్పించిన పదాలకై నీకు స్తోత్రాలు. వారి కుటుంబాల ద్వారా జరిగిస్తున్నట్టు పరిచయను బట్టి మీకు స్తోత్రములు. ప్రత్యేకంగా మమ్మల్ని ప్రేమించి ఈ రాత్రి వేళ తండ్రి బిడ్డలందరూ బట్టి, పెద్దలను బట్టి, యవనస్తులను బట్టి, సంఘస్థులు బట్టి, తల్లిదండ్రులను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తాను. మేము చేయాలని అనుకోలేదు, కానీ నాయన దేవుని పిల్లలతో ప్రార్థించుకోవాలనే ఆ తాపత్రయాన్ని మాకు అనుగ్రహిస్తే ఈ విధంగా మీరు నడిపించినందుకు నీకు స్తోత్రాలు. ఊహించని కార్యాలు మా పక్షాన నువ్వు జరిగించగలిగిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇలాగనే మరలా ఆదివారం సాయంత్రం వేళలో మరొక స్థలంలో మేము సంతోషంగా నీ మాటలు పాటలు మరిక్కువగా నీ సన్నిధిలో గడపడానికి మాకు అనుగ్రహిస్తావని, వచ్చిన వారిని దీవిస్తావని, ఆశీర్వాదాలతో మీరు పంపిస్తారని యేసునామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.